హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే పిఎం కిసాన్ 19వ విడత 2000 డేట్ ఫిక్స్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఈ 19వ విడత పిఎం కిసాన్కు సంబంధించి తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో రైతులకు శుభవార్త అందించారు. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితిని పెంచడంతో పాటుగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి భారీగా నిధులు పెంచారు. ఈసారి పిఎం కిసాన్ పథకానికి ఏకంగా 63,500 కోట్లు కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి తెలిపారు. గత ఏడాది బడ్జెట్లో పిఎం కిసాన్ పథకానికి 60,000 కోట్లు కేటాయించగా అప్పటితో పోలిస్తే 5.8% ఎక్కువ కేటాయించారు. ఈ బడ్జెట్ గ్రామీణ ఆదాయం వినియోగాన్ని పెంచుతుందని అంచనా వేసింది కేంద్రం. పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ప్రతి 4 నెలలకు ఒకసారి 3 వాయిదాల్లో 2000 చొప్పున ఏడాదికి 6,000 బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తుంది కేంద్రం. భూమిని కలిగి ఉన్న చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో ఫిబ్రవరి 24, 2019న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ పథకాన్ని ప్రారంభించారు. గత 6 ఏళ్ల నుంచి ఏడాదికి 6,000 అందిస్తున్నారు. అయితే ఈ సాయాన్ని పెంచుతారని, ఒక్కో రైతుకు ఏడాదికి 10,000 ఇస్తారనే వాదనలు వినిపించాయి. ఈ బడ్జెట్లోనే ప్రకటన ఉంటుందని అంతా ఎదురు చూశారు. కానీ అలాంటి ప్రకటన ఏమీ చేయలేదు. కానీ నిధులు భారీగా కేటాయించిన క్రమంలో రైతుల్లో ఆశలు చిగురించాయని చెప్పవచ్చు. సాధారణంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో రైతుల ఖాతాల్లో 2000 జమ చేస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు మొత్తం 18 విడతల్లో లక్షల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశారు. 2024 అక్టోబర్ నెలలో ప్రధాని మోడీ 18వ ఇన్స్టాల్మెంట్ కింద 9.4 కోట్ల మంది రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఇందుకోసం మొత్తం 20,000 కోట్లు కేటాయించారు. ఈ క్రమంలో ఈ నెలాఖరులోపు 19వ విడత కింద 2000 రైతుల అకౌంట్లోకి జమ చేస్తారని పలు నివేదికలు చెబుతున్నాయి.